హలో అండి అందరికీ, welcome to Yash Amma channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు వీడియోలో ఏంటంటే రాయలసీమ స్పెషల్ కారం దోశ ఎలా చేసుకోవాలి అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. దీనికి కావాల్సినటువంటి కారం పొడి, చట్నీ ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను ఎలా చేసుకోవాలి అనేది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ప్రిపేర్ చేసుకుంటారు. సో మేము ఎలా చేసుకుంటాము అనేది నేను మీకు చూపిస్తాను. దోశ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు, ప్రతి ఒక్కరికి కూడా ఇష్టం ఉంటుంది. సో దాని మా స్టైల్లో ఎలా ఉంటుంది అనేది నేను మీకు ఈరోజు చూపిస్తాను. సో దీనికోసం ముందుగా నేను పొడి ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. దీనికోసం పప్పు పప్పులు తీసుకుంటున్నాను. వీటిని పుట్నాల పప్పు అంటారు కదా, అది. ఈ పప్పులు, కారం, కొద్దిగా ఉప్పు వేసుకునేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇందులోకి కొంతమంది వెల్లుల్లి కూడా వేసుకుంటారు, కానీ దోశలోకి వేసే పొడికి వెల్లుల్లి అక్కర్లేదు కాబట్టి నేను వెల్లుల్లి వేసుకోవట్లేదు. మీకు కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. సో ఇది పౌడర్ ఇలా రెడీ చేసేసుకొని పక్కన ఉంచేసుకుందాము. ఈ పౌడర్ లేకుండా అయినా మామూలు కారం దోశ అయినా చేసుకుంటారు, కానీ ఈ పౌడర్ వేస్తేనే మసాలా టేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట. సో పౌడర్ ఇది ఇలా రెడీ అయిపోయింది. నెక్స్ట్ కారం ఎలా చేసుకోవాలి అనేది కారంకి ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం మరి మిక్సీ బౌల్ తీసుకొని అందులో ఆనియన్స్ ఇలా బాగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి, నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను లెఫ్ట్ హ్యాండ్తో కట్ చేస్తున్నట్టు చూపిస్తుంది, కానీ కాదు, రైట్ హ్యాండ్తోనే చేస్తున్నాను. ఇది కెమెరా ఫ్రంట్ కెమెరా పెట్టుకోవడం వల్ల అది రివర్స్లో కనిపిస్తుందండి. సో ఇది రైట్ హ్యాండ్తోనే చేస్తున్నాను, సో ఏమనుకోకండి. ఇది కొద్దిగా ఫ్రంట్ కెమెరా పెట్టాను, కొంచెం బ్యాక్ కెమెరా పెట్టాను. అలాగా కరెక్ట్గా బ్యాక్ కెమెరా పెట్టినప్పుడు నార్మల్గా వస్తుంది, ఇలా ఫ్రంట్కి పెట్టినప్పుడు ఇలా లెఫ్ట్ హ్యాండ్ చూపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇలా కారంకి రెడీ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకొని మిక్సీ వేసేసుకోవడమే. కొంతమంది ఇందులోకి చింతపండు వేస్తారు, ఇంకొంతమంది ఇలా ఇదంతా కూడా ఫ్రై చేసుకొని ఆనియన్స్ ఇది పేస్ట్ చేసుకుంటారనమాట. సో ఒక్కొక్కరు ఒక్కోలాగా చేసుకుంటారు. ఇలా చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువగా ఇలానే చేసుకుంటారనమాట. సో ఇది బాగా టేస్టీగా ఉంటుంది. సో ఇది పేస్ట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇది కారము, ఇందాక పొడి చూపించాం కదా, సో ఇవి రెండు రెడీ అయిపోయాయి. నెక్స్ట్ చట్నీ చేసుకోవాలి, పల్లీ చట్నీ. స్టార్టింగ్లో పల్లీలు వేయించి పెట్టుకున్నాము. ఇప్పుడు మిరపకాయలు కూడా కొద్దిగా లైట్గా ఆయిల్ వేసి అలా ఫ్రై చేసుకుంటాము. ఇందులోకి పచ్చిగా వేసుకుంటే కొంచెం పచ్చిగా స్మెల్ వస్తున్నట్టు అనిపిస్తుంది. సో ఇలా లైట్గా వేయించుకున్నామంటే చట్నీ బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత మనం చట్నీకి రెడీ చేసేసుకుందాము. మిక్సీ బౌల్ తీసుకొనేసి ఇలా చట్నీ కోసం ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులోకి పల్లీలు, కాస్త ఎండు కొబ్బరి తీసుకున్నాను నేను. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదండి. సో పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి చాలా టేస్టీగా ఉంటుంది. అందులోకే పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే పుట్నాల పప్పు కూడా కొద్దిగా వేసుకున్నాను నేను. కాస్త చింతపండు కూడా వేసుకున్నాను. సో చివరిగా ఉప్పు వేసుకొని అన్నీ కూడా వేసేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. సో ఇది చట్నీ రెడీ అయిపోయింది. ఇలా బౌల్లోకి తీసేసుకుందాము. ఇందులోకి నేను పోపు వేయట్లేదు. నాకు దోశలోకి వేసే చట్నీకి పోపు వేయడం ఇష్టం ఉండదు. ఇడ్లీలోకి ఒక్కటే నేను అలా వేస్తానన్నమాట. సో అది చట్నీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ దోశకి రెడీ చేసుకున్నాను. దోశ బ్యాటర్ నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. నేను వీడియోలో చూపించలేదండి, నాకు ఇంకప్పటికే టైం అయిపోతుంది స్కూల్కి పంపించడానికి బాబుని. సో నేను రెడీ చేసి పెట్టేసి చూసారు కదండి, దోశ, కారం దోశ, ఎగ్ దోశ రెండు కూడా ప్రిపేర్ చేసి చూపించాను. వాటికి కావాల్సినటువంటి కారము, పొడి, చట్నీ కూడా నేను ఇందులో చూపించాను. సో వీడియోని తప్పకుండా చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you for watching the video.